బదులు తీర్చుకోవడానికి, వీళ్ళకు బుద్ధి చెప్పడానికి ఇక్కడ నుండి పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడంతో పాటు నాకు అవకాశం వచ్చినట్టయితే మంగళగిరి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ఒక స్పష్టమైన ప్రణాళికతో ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేయడానికి నిర్ణయం తీసుకున్నాను. ఇందులో ప్రధానంగా ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఇప్పటికే పెద్దలు చాలా మంది తెలియజేయడం జరిగింది. మనం ప్రత్యక్షంగా నియోజకవర్గంలో ఉన్న సమస్యలు చూస్తున్నాము, రోడ్ల సమస్యలు చూస్తున్నాము, డ్రైనేజీ సమస్య చూస్తున్నాము, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న రైతుల సమస్యలు చూస్తున్నాము. మరీ ముఖ్యంగా పసుపు పండించే రైతులు చాలా జిల్లాలకు ఇదే దుగ్గిరాల మండలం నుండినే ఇక్కడ నుండినే పసుపు ఎగుమతి అవుతున్న పసుపు రైతులకు సంబంధించిన అన్ని సమస్యలు ఈరోజు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తీర్చగలిగే అవకాశం ఉన్నా ఆ దిశగా ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం భూముల దోపిడీ కార్యక్రమం జరిగిందనే విషయాన్ని కూడా గుర్తించాలి. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో ఎంతో ఉన్నత చదువులు చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక నిరుద్యోగ సమస్య ఎలా ఉందో కూడా ఈ రోజు ఇక్కడ మనం చూస్తున్నాము. ఈ సమస్యలన్నింటి పరిష్కారానికి తో పాటు అదేవిధంగా ఇంతకు ముందు పెద్దలు చెప్పిన సమస్యలు ఏవైతే ఉన్నాయో రైల్వే గేట్ దగ్గర బ్రిడ్జ్ నిర్మించడంతో పాటు ఈ ఏవైతే దుగ్గిరాల మండలం సంబంధించి కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొస్తామని చెప్పి ఇప్పటి వరకు చాలా మంది హామీ ఇచ్చారు. ఈ రెండు ప్రభుత్వాలు ఏ ఒక్క హామీని నిలబెట్టుకోనప్పటికీ కూడా ఖచ్చితంగా మనకు అవకాశం వస్తే మంగళగిరి నియోజకవర్గంలో అన్ని రకాలుగా మార్పులు తీసుకురావడంతో పాటు ఇక్కడ అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంతో పాటు సామాజిక న్యాయానికి ఇక్కడ నుండినే అంకురార్పణ జరిగి అది రాష్ట్ర వ్యాప్తంగా మనం చేసే తిరుగుబాటుకి పునాది అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ అనుబంధం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎన్నికని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఒక మార్పు కోసము ఏదైతే ఈ దోపిడీకి వ్యతిరేకంగా, ఈ కుటుంబ పార్టీలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తున్నామో అందులో భాగంగా ఇక్కడ మార్పు కోసము నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా మన పార్టీ సిద్ధాంతాలను, పార్టీ మేనిఫెస్టోని, పార్టీ గుర్తుని తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా నా గెలుపుకి సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మంగళగిరి నియోజకవర్గము రాష్ట్రంలో కావచ్చు, చెరుకు రైతు గుర్తుకు వేసే ప్రతి ఓటు కూడా ఒక మార్పు దిశగా వెళ్ళాలని చెప్పి మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
చెరుకు రైతు గుర్తుకు వేసే ప్రతి ఓటు కూడా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు, మంగళగిరి నియోజకవర్గానికి, మంగళగిరి ప్రజలకు మంచి చేసే విధంగా ఉండాలి. చెరుకు రైతు గుర్తుకు వేసే ప్రతి ఓటు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న రైతులకు మంచి చేసే విధంగా ఉండాలి. చెరుకు రైతు గుర్తుకు వేసే ప్రతి ఓటు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న యువతకు మంచి చేసే విధంగా ఉండాలి. అదేవిధంగా ఈ దోపిడీ పార్టీలకు బుద్ధి చెప్పే విధంగా ఉండాలి. శ్రీకృష్ణుడి చేతిలో సుదర్శన చక్రంలాగా పల్లాకు చేసే దువ్వాలాగా, అదేవిధంగా యేసుక్రీస్తుకు చేసే ప్రార్థనలాగా మనం వేసే ప్రతి ఓటు కూడా, చెరుకు రైతు గుర్తుకు వేసే ప్రతి ఓటు కూడా మనకు, మన పిల్లల భవిష్యత్తుకు, ఈ నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి ప్రతి ఒక్కరికి మంచి చేసే విధంగా ఉండాలి తప్ప దోపిడీ కోసం ఇచ్చే ఆయుధం కాకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఈ పోరాటం ఏదైతే ఉందో ఈ నియోజకవర్గంలో మనం చేసే పోరాటంలో ఇక్కడ మార్పు కోసం, ఇక్కడ మనం గెలుపు కోసం మీ అందరి సహకారం నాకు కావాలని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గం సంబంధించి ఇక్కడున్న పరిస్థితుల గురించి, ఇక్కడ పోటీ చేయాల్సిన ఆవశ్యత గురించి నాకు అన్ని రకాలుగా వివరించి నన్ను ప్రోత్సహించిన ఎంతో మంది పెద్దలతో పాటు ముఖ్యంగా పెద్దలు డాక్టర్ ఆలా వెంకటేశ్వరరావు గారు ఈరోజు నియోజకవర్గంలో ఒక మార్పు కోసము తన గత దశాబ్దాల పాటు ఏదైతే సామాజిక న్యాయం కోసం పోరాటం చేస్తున్నారో ఆ సామాజిక న్యాయము ఇదే మంగళగిరి నియోజకవర్గం నుండి ఈ 2024 ఎన్నికల్లోనే మొదలవ్వాలని చెప్పి తను నాకు పూర్తి సహకారాన్ని అందించినందుకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ఈ నియోజకవర్గంలో జరిగే ప్రచార బాధ్యతలతో పాటు ఎన్నికలకు సంబంధించిన పూర్తి బాధ్యత కూడా పెద్దల్ని తీసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా ఇది మీరే ఒక అభ్యర్థిగా భావించి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ మార్పు కోసము, మన పార్టీ గెలుపు కోసము ఇక్కడ జరిగే మార్పు ఏదైతే ఉందో ఈ మార్పు రాష్ట్రంలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనం అవ్వాలని చెప్పి, ఒక పునాది అవ్వాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.